సాదేయవోరచ్చద్రంతవో హసర్గాః అవాతిరితమనృతాని విస్వర్తేన మిత్రావరుణాస చేదే సుమంగళీర్యం మధురిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్మై దత్వా యాదాస్తం విపరేదన అభివస్త్రా సువసనార్షాభిధేనో సుదగా పూయమానః అభిచంద్రా భర్తవేరుణ్యాభ్యస్వాన్రదినో దేవసోమ. ఏ యథా మాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం అన్న గీతాచార్యుని యొక్క వాక్యాన్ని బ్రహ్మానారాయణ శివస్య నారాయణ చక్రస్య నారాయణ ద్యావా పృథివ్యౌ చ నారాయణ అన్న ఉపనిషత్ వాక్యాన్ని కూడా తాను 100% ఆచరిస్తూ శివకేశవులకు అభేదము అనేటువంటి విషయాన్ని చక్కగా ఆయన ఆచరణలో చేసి చూపించినటువంటి వ్యక్తి శ్రీమాన్ రామకృష్ణమాచార్యులు గారు. ఎందుకంటే ఇందాక చాలామంది చెప్పారు పెద్దలు, వారు వైష్ణవులై ఉండి, అంటే వైఖానసులై ఉన్నప్పటికీ కూడా ఇక్కడ బ్రాహ్మణ సమాఖ్యలో కార్తీక పురాణాన్ని వారు చక్కగా నెల రోజులు చేయిస్తూ అలాగే హరిహరుల యొక్క పూజా కార్యక్రమం నిర్వహించారని చెప్పేసి ఇది నిజంగా ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే మనం శివకేశవుల మధ్య భేదాన్ని చూస్తే అసలు చాలా తక్కువ స్థాయిలో, భక్తిలో మనం చాలా తక్కువ స్థాయిలో ఉన్నామేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పరమాత్మని అన్నిటా చూడాలి అని చెప్పేసి భగవంతుడు మనకి చెప్తూ ఉంటే, నువ్వు శివుడికి కేశవుడికి మధ్య భేదాన్ని చూస్తూ ఉంటే ఇక మనం ఎప్పుడు పై స్థాయికి వెళ్ళగలుగుతాము? కాబట్టి అది మొట్టమొదటి స్థాయి, శివకేశవుల మధ్య అభేదాన్ని చూడాలి. తర్వాత మనం అందరిలోనూ కూడా దైవాన్ని చూడగలగాలి. అయితే ఆ దైవం నీవు ఎవరైతే విశ్వసిస్తున్నావో ఆ దైవ రూపాన్నే అన్నిట్లో కూడా చూడగలిగేటువంటి స్థితికి మనం చేరుకోవాలి అని చెప్పేసి మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ విధంగా వారు, కాబట్టి ఇక్కడ శివుడు కేశవుడు అని ఇద్దరు లేరు, ఇద్దరు ఒకటే అనేటువంటి విషయాన్ని మనకి తెలియజెప్తూ చక్కగా ఈ నెల రోజులు కూడా వారి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఈ చివరి రోజున వారికి మనందరం కూడా చేస్తున్నటువంటి సన్మానం సత్కారం అది కేవలం రామకృష్ణ గారికి చేస్తున్నటువంటి సత్కారం మాత్రమే కాదు, ఇది శివకేశవులకి ఇద్దరికీ కూడా చేస్తున్నటువంటి సత్కారంగానే భావిస్తున్నాను. ఎందుకంటే సమాజంలో మన యొక్క సంఖ్యాబలమే మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే తక్కువ బ్రాహ్మణులు అంటే. మళ్ళా ఈ బ్రాహ్మణుల్లో వీరు వైఖానసులు, వీరు వైష్ణవులు, వీరు బ్రాహ్మణులు, మళ్ళీ బ్రాహ్మణులు శాఖలు, ఇవన్నీ మనం విడగొట్టుకుంటూ పోతుంటే ఇంకా మనకి సంఘపరంగా మనకి బలం ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఇక్కడ మనం అయితే మనం చెప్పుకుంటాం వీరు వైష్ణవులు అండి, వీరు వైఖానసులు అండి అని చెప్పేసి. కానీ బయటికి పెడితే బయట ఉండేటువంటి వ్యక్తులు ఎవరైనా సరే మన అందరినీ కూడా బ్రాహ్మణులుగానే చూస్తారు తప్ప మళ్ళీ ఇంకొకటి లేదు. కాబట్టి వేదం కూడా మనకు అలాగే చెప్పింది, బ్రాహ్మణోస్య ముఖమాసీత్ అని చెప్పింది తప్ప వైష్ణవస్య ముఖమాసీత్, వైఖానసస్య ముఖమాసీత్ అని చెప్పాల. కాబట్టి మనందరూ కూడా బ్రాహ్మణులమే, మొట్టమొదటిగా బ్రాహ్మణులమే. బ్రాహ్మణుడు అనేటువంటి కాండమునకు వచ్చినటువంటి శాఖలే మనం పెట్టుకున్నటువంటి శాఖలన్నీ కూడా. కానీ మనలో ఐక్యమత్యత ఉన్నప్పుడు ఖచ్చితంగా మన సమాజంలో ఏదైనా ఒక విషయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. అటువంటి ఐక్యత ఈ యొక్క బ్రాహ్మణ సమాఖ్య భవనం నుంచే ప్రారంభం అవడం చాలా ఆనందించదగ్గ విషయం. కాబట్టి ఇది ఇంకా ఇంకా ఐక్యత పెరగాలని, మన మధ్య ఎటువంటి శాఖాపరమైన లేకపోతే ఇతరమైనటువంటి భేదభావాలు లేకుండా మనందరూ కూడా కలిసికట్టుగా ఉన్నప్పుడే సమాజంలో మనం ఏదైనా సాధించగలుగుతాం, మన యొక్క కోరికలు తీర్చుకోగలుగుతామని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అటువంటి చక్కటి విషయానికి పునాది వేసినటువంటి వ్యక్తిగా, మొట్టమొదటి వ్యక్తిగా, మరి వెనకాల ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ ముందుగా నాకు తెలిసినటువంటి వ్యక్తి మన శ్రీనివాస్ గారు, కస్తూరి శ్రీనివాస్ గారు. ఎందుకంటే సాధారణంగా మరి ఇటువంటి ప్రదేశంలో ఒక పురాణ ప్రవచన నల్లాలు చెప్పాలి అంటే చాలామంది ఉన్నారు చదువుకున్న వారు, ఎవరు లేరని కాదు, కానీ ఎవరో ఒకరి చేత చెప్పించవచ్చు. అయినప్పటికీ కూడా వారు ఎటువంటి భేదభావం చూపకుండా వారిలో ఉన్నటువంటి విద్వత్తును గుర్తించి వారు చక్కగా చెబుతున్నారని చెప్పేసి 3 సంవత్సరాల నుంచి వరుసగా వారి చేత ఈ కార్య కాబట్టి ఇది ఇంకా ఈ యొక్క కార్తీక మాస శుభాకాంక్షలు, ముగింపు శుభాకాంక్షలు తెలియజేస్తూ బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుకీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావదేర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగీర్తయే దేతాయవ దేవతా ప్రీణాతి. పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రవత్తర్మహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. అగ్నే అసస్మిన్ యశసేముపర్పయేంద్రావతీముపజతే మమావహ. అయం మూర్ధా పరమేష్టే సువచ్చ సమానానాముత్తమ శ్లోకో అస్తు. శతంజీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమిదం శతం దీర్ఘమాయుః. మరుతయేన వర్ధయంత శతమేన మేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిదం శతం దీర్ఘమాయుః. ఆయుర్ధ అగ్నే అభిషోచుషానో కృత ప్రతీకో కృతయో నిరేధి వృతం వేత్వా మధుచారు గవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమం. వైఖానసాయాచితసర్గశ్రియాయ తపోగ్రనిష్టాయ చ బ్రహ్మదర్శినే నమః.
వారు కూడా ప్రతినిత్యం వస్తున్నారు. మా పిటి రాజు గారి ఫ్యామిలీ కూడా పాపం 30 రోజులు ఆవిడ శ్రద్ధగా అసలు మిస్ అవ్వరు. ఆవిడ ప్రత్యేక ధన్యవాదాలు. మేము మిస్ అవుతాం తప్ప ప్రత్యేక ఆవిడ మిస్
చేద్దాం. 30 రోజులుగా జరుగుతున్నటువంటి కార్తీక పురాణం అంతర్గతంగా సూత మహర్షి శౌనకాది మహర్షి చెప్తున్నటువంటి కార్తీక పురాణంలో కార్తీక మాసంలో నదీ స్నానం చేసినా, దీపదానం చేసినా, సోమవార వ్రతం చేసినా, కార్తీక పౌర్ణమి వ్రతం చేసినా, ఏకాదశి వ్రతం చేసినా స్వామి యొక్క అనుగ్రహం వల్ల వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుందని చెప్పి శ్రీ మహావిష్ణువు చెప్పాడు. ఇది సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ చెప్పినటువంటి కార్తీక పురాణం ఈ వేళతో పరిసమాప్తమైంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ.